ప్రతిరోజు ఒక కోటి డెబ్బై లక్షల వ్యూస్తో తెలుగు వాళ్ళున్న ప్రతి చోటికి దూసుకుపోతున్న Aadhan నెట్వర్క్లో మీ బ్రాండ్స్ని, మీ వ్యాపారాన్ని ప్రమోట్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి. నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు ఎక్కడా వెతుక్కోకుండా డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే కింద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. నేనే స్వయంగా నా వీడియోలన్నీ మీకు పంపిస్తాను. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ అనుమతించబడు, ఎలాంటి కాల్స్ కూడా చేయొద్దు. ఇక అసలు పాయింట్కి వచ్చేద్దాం. ఆ ఒక్కణ్ణి మీరింతవరకు ఏమీ చేయలేకపోయారు. పచ్చిగా చెప్పాలంటే ఏమీ పేకలేకపోయారు. అసలు ఏమన్నా చేస్తారా? కనీసం చర్యలు తీసుకుంటారా? ఏదైనా పీకేది ఉందా లేదా? లేదంటే అలాగే అచ్చోసనాంబోతలాగా వదిలేసి నెత్తిన పెట్టుకుని ఊరేగుతారా? ఇవి నా మాటలు కాదు, ఈ తోట లాంటి ప్రశ్నలు నావి కాదు. ఆంధ్రప్రదేశ్లో అత్యుత్తమ స్థానంలో ఉన్నటువంటి ఒక పెద్ద మనిషి, ఒక పెద్ద ఆయన చేసినటువంటి కామెంట్స్ అన్నమాట. కొంచెం ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించేలాగా, కాస్త చొరకలంటించేలాగానే ఆయన ప్రశ్నలు ఉన్నాయి. ఈ వీడియో కూడా కొంచెం అలాగే ఉంటుంది, నా విశ్లేషణ కూడా కొంచెం అలాగే ఉంటుందన్నమాట. కాబట్టి దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూడండి. ఆ పెద్ద ఆయన ఎవరు, ఆ పేకలేకపోతున్నటువంటి అంతటి ఘనాపాటి ఘరానా వ్యక్తి ఎవరు, వాళ్ళ వెనుకున్నటువంటి శక్తులేంటి, ఎవరు అండాదండా పుష్కలంగా ఉన్నాయనేది నేను ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూసి మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎవరా పెద్ద మనిషి అనేది, ఎవరా వ్యక్తి అనేది ఫస్ట్ చెప్పానంటే విషయం మొత్తం మీకు క్లియర్గా అర్థమైపోతుంది. సూటి ప్రశ్నలు సంధించినటువంటి ఆ పెద్ద ఆయన ఇంకెవరో కాదు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు. ఎవరి గురించి అన్నారా అని చెప్పేసి అనుకుంటున్నారా? ఇంకెవరి గురించి? ఘనత వహించినటువంటి custodial torture specialist P V Sunil Kumar గురించే ఈ కామెంట్స్ చేశారు. ఇప్పటికే చాలామందికి అర్థమైపోయి ఉంటుంది ఎందుకు అలాంటి కామెంట్స్ చేశారు, ఎందుకు అలాంటి వ్యాఖ్యలు చేశారు, ఆయన బాధ ఏంటి అనేది. నేను కూడా దానికి సంబంధించి పూర్తిగా వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. సో అసలు పాయింట్లోకి వెళ్ళబోయే ముందు ఆయన అడిగిన ప్రశ్నలేంటి, దానికి సంబంధించిన వివరాలు ఏంటనేది తెలుసుకునే ముందు ఒక చిన్న ప్రశ్న పివి సునీల్ కుమార్ గురించి మిమ్మల్ని అడిగే ప్రయత్నం చేస్తాను. ఈరోజు నా ప్రశ్న ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పివి సునీల్ కుమార్పై ఇంకా శాఖాపరమైనటువంటి చర్యలకు ఎందుకు ఉపక్రమించలేకపోతోంది అనే రఘురామకృష్ణరాజు ప్రశ్నకు మీ సమాధానం ఏంటి, మీరేమనుకుంటున్నారు?
ఇది నా ప్రశ్న అన్నమాట. ఇది ఆప్షన్ రూపంలో నేను ఆన్సర్ కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఆప్షన్ ఏ రాజకీయ ఒత్తిళ్లు కారణం కావచ్చు, ఆప్షన్ బి పైవాళ్ల అండాదండా కావచ్చు, ఆప్షన్ సి ప్రభుత్వం చేతగానితనం కావచ్చు. ఈ మూడిట్లో ఏది సరైనటువంటి కామెంట్ అనుకుంటున్నారో, ఏది సరైనటువంటి ఆన్సర్ అనుకుంటున్నారో నాకు కింద కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. రఘురామకృష్ణరావు ఈరోజు సంచలనాత్మకమైనటువంటి అంశాలు కొన్ని మీడియా ముఖంగా చెప్పారు. నేను డిప్యూటీ స్పీకర్గా ఉండి మాట్లాడట్లేదు, ఒక బాధితుడిగా ఉండి మాట్లాడుతున్నానని చెప్పేసి ఆయన చాలా అంశాలు మొదలుపెట్టారు. అదేంటంటే, ఈరోజు సంజయ్ను సస్పెండ్ చేశారు, మరి పివి సునీల్ కుమార్ని ఎందుకు వదిలేశారు? ఇంతవరకు సస్పెండ్ చేసేటటువంటి కార్యక్రమాన్ని ఎందుకు శ్రీకారం చుట్టలేదు? ఎప్పుడైతే పివి సునీల్ కుమార్ మీద ఒక కేసు నమోదైందో, ఎఫ్ఐఆర్ నమోదైందో అప్పుడే సస్పెండ్ చేయాలి కదా, ఎందుకు చెయ్యట్లేదు అని చెప్పేసి ఆయన సూటిగా ప్రశ్నిస్తున్నారు. ఉదాహరణకు మనం తీసుకోవాలంటే జత్వానీ కేసులో ఉన్నటువంటి ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో, అటు పిఎస్ఆర్ ఆంజనేయులు కానివ్వండి, కాంతిరాణా టాటా కానివ్వండి, లేదంటే విశాల్ గున్ని కానివ్వండి, వీళ్ళందరినీ ఈ కేసు వచ్చినప్పుడు, ఈ కేసు వాళ్ళ మెడకు చుట్టుకున్నప్పుడు సస్పెండ్ చేసి పక్కన పడేశారు. ఈరోజు సంజయ్ విషయంలో కూడా అగ్నిమాపక శాఖలో ఉన్నప్పుడు అవినీతి చేశాడని, సిఐడి చీఫ్గా వచ్చినప్పుడు కొంత అరాచకాలకు పాల్పడ్డాడని చెప్పేసి ఇలా రకరకాల ఆరోపణలు అతని మీద నివేదిక అందిన వెంటనే సస్పెండ్ చేసి పక్కన పడేశారు. మరి రఘురామకృష్ణరాజు కేసులో కస్టోడియల్ టార్చర్ గురించి, మిగిలిన అంశాల గురించి, అవినీతి గురించి అనేక ఆరోపణలు వస్తున్నా సరే ఎందుకు నోరు మూసుకుని కూర్చున్నారు అని చెప్పేసి కీలకమైనటువంటి ప్రశ్నలు అయితే సంధించాడు. అయితే ఆయన చెప్పకనే కొన్ని సమాధానాలు, కొన్ని విస్తుగొలిపే వాస్తవాలు కూడా బయటపెట్టాడు. అవేంటయ్యా అంటే, ఈ మధ్యకాలంలో పివి సునీల్ కుమార్ ఆర్ఎస్ఎస్ సభలో సమావేశాలకు కూడా ముఖ్య అతిథిగా వెడుతున్నాడట. ఇది ఖచ్చితంగా విస్తుగొలిపే అంశం, ఇది ఖచ్చితంగా నివ్వెరపోయేటటువంటి అంశం. ఎందుకంటే అంబేద్కర్ ఇండియా మిషన్ అని చెప్పేసి ఏదో ఒక సంస్థను ఏర్పాటు చేసి దాని ద్వారా మత ప్రచారం తీవ్రంగా చేస్తున్నాడు, క్రిస్టియానిటీని ప్రోత్సహిస్తున్నాడు, చర్చిలకు వెళ్లే వాళ్ళను ప్రోత్సహిస్తున్నాడు, చర్చిల మీద సానుభూతి తీసుకొచ్చేలా మాట్లాడుతున్నాడు, హిందూయిజానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పేసి గతంలోనే అనేక ఆరోపణలు ఉన్నాయి. అంతెందుకు ఇదే రఘురామకృష్ణరాజు గతంలోనే కేంద్రానికి కూడా కంప్లైంట్ చేశాడు ఈయన మీద. దీని గురించి మీరు వివరంగా మాకు నివేదిక ఇవ్వండి, అవసరమైతే శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోండి అని చెప్పేసి కూడా గతంలోనే కేంద్ర ప్రభుత్వం అప్పటి ఆంధ్రప్రదేశ్ సర్కారుకు కొన్ని లేఖలు రాసింది. లేఖలు రాశారు, వివరణ కోరారు తప్ప అంతకుమించి పెద్దగా చర్యలు తీసుకున్న దాఖలాలు కూడా ఏమీ లేవు. బహుశా ఆ ఎఫెక్టే ఏమో సిఐడి చీఫ్గా కొనసాగుతున్నటువంటి పివి సునీల్ కుమార్ని అగ్నిమాపక శాఖకు మార్చి అగ్నిమాపక శాఖలో కొనసాగుతున్నటువంటి సంజయ్ని తీసుకొచ్చి సిఐడికి బదలాయించారు. అటు దిటు ఇటు దటు అన్నట్టుగా మార్చేశారు. అంటే ఎక్కడో చోట ఈ కంప్లైంట్ల యొక్క ఎఫెక్టు, ఆ అంబేద్కర్ ఇండియా మిషన్ యొక్క ఎఫెక్టు, మత ప్రచారం అనేటటువంటి effect, Raghuramakrishnaraju custodial torture effect, ఇన్ని ఇన్ని అంశాలు అందుట్లో ముడిపడి ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఇలాంటి ముద్ర ఉన్నటువంటి వ్యక్తి, ఈరోజు విఆర్లో తప్ప ఎలాంటి పోస్టింగ్లో లేనటువంటి వ్యక్తి, అవసరమైతే రేపో మాపో రఘురామకృష్ణరాజు కేసులో జైలుకు కూడా వెళ్ళబోయేటటువంటి వ్యక్తిని ఆర్ఎస్ఎస్ ఏ ముఖం పెట్టుకొని పిలిచింది ముఖ్య అతిథిగా? ఇతనైనా సరే ఏ ముఖం పెట్టుకుని అక్కడికి వెళ్ళాడు, అక్కడ మాట్లాడాడు అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా ఉంది. దీనికి సమాధానాలు వెతుకుతూ వెతుకుతున్నటువంటి ప్రయత్నంలో అనేక అంశాలు కూడా తెలుస్తున్నాయి. గతంలో క్రాంతి రాణా టాటాకు కానివ్వండి, పిఎస్ఆర్ ఆంజనేయులకు కానివ్వండి, విశాల్ గున్నికి కానివ్వండి, కొన్ని కనపడినటువంటి శక్తులు పర్వాలేదు మేమున్నాం, కేసులైనా రేపటి రోజు న్యాయస్థానాలకు వెళ్ళినా, పెద్ద పెద్ద లాయర్లు తీసుకొచ్చి పెట్టాలన్నా, మీ కేసులు వాదించాలన్నా, మిమ్మల్ని బయటపడేయాలన్నా సరే మేమున్నామని చెప్పేసి కొన్ని శక్తులు హామీ ఇచ్చినట్టుగా గతంలోనే కొన్ని వార్తలు వచ్చాయి. ఇప్పుడు అలాంటి ప్రయత్నమే పివి సునీల్ కుమార్ కూడా చేస్తున్నట్టుగా చాలా క్లియర్గా అర్థమైపోతుంది. ఆర్ఎస్ఎస్ అంటే BJP కి దగ్గర, BJP అంటే కేంద్రం, కేంద్రంలోని పెద్దలు, వాళ్ళకి దగ్గరైతే, ఆర్ఎస్ఎస్కి దగ్గరైతే, వాళ్లతో అంటగాగితే రాష్ట్ర ప్రభుత్వం ఏమీ చెయ్యలేదు, రాష్ట్ర ప్రభుత్వం ఏమీ పేకలేదు, రాష్ట్ర ప్రభుత్వం మనల్ని కనీసం కదిలించను కూడా కదిలించలేదనేటటువంటి ధీమాతోటి తెలివిగా పావులు కదుపుతున్నాడా అనే సందేహం అయితే మొదటగా వస్తుంది. ఎస్, ఆర్ఎస్ఎస్కి దగ్గర వ్యక్తి అయితే కేంద్రం అండదండలు ఉండట్టే ఎంతో కొంత. కేంద్రం అండదండలు ఉన్నటువంటి వ్యక్తిని మరి కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామిగా, కూటమిలో భాగస్వామిగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఏమైనా చేయగలదా? చెయ్యలేదు అనేటటువంటి ఫీలింగ్తో కావచ్చు. లేకపోతే ఇలాంటి ముద్ర మత ప్రచారకుడిగా, లేదంటే మతం వ్యాప్తి, హిందూయిజం మీద ద్వేషం కలిగించేటటువంటి వ్యక్తిగా గతంలోనే ముద్రపడ్డటువంటి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి పివి సునీల్ కుమార్ని ఆర్ఎస్ఎస్ ఏ విధంగా పిలుస్తుంది? ఈయనైనా ఏ ముఖం పెట్టుకుని వెళ్తాడు? ఏ రకంగా మాట్లాడతాడు? సదావత్సలే మాతృభూమి అని చెప్పేసి ఈయన కూడా అదే పాట పాడతాడా? ఉండాలి కదా. సో ఇక్కడికి ఒక అంశం అయితే చాలా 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 క్లియర్గా తెలుస్తోంది. గతంలో కొన్ని శక్తులు ఈ పిఎస్ఆర్ ఆంజనేయులకి, క్రాంతిరాణా టాటాకి సహాయపడ్డ వాళ్లే ఇప్పుడు పివి సునీల్ కుమార్ విషయంలో కూడా సహాయం చేస్తున్నారా? లేదంటే ఇతనే స్వయంగా కేంద్రానికి, కేంద్ర పెద్దలకి, కేంద్ర పెద్దల అనుబంధ సంస్థలకి దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్నాడనేటటువంటి అంశం అయితే ఒక మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలిపోయింది. ఇదే నిజమైతే, ఈ రకంగానే ముందుకు పెడితే ఈ కేసులో కాదు కదా, ఏ కేసులో కూడా ఏమీ పేకలేరని చెప్పేసి అయితే మనం అర్థం చేసుకోవచ్చు. ఇది పాయింట్ నెంబర్ వన్ అయితే, పాయింట్ నెంబర్ టూ, కొన్ని విస్తుపోయే వాస్తవాలు కూడా తెలి తెలుస్తున్నాయి. అది కూడా రఘురామకృష్ణరాజు చేసినటువంటి అలిగేషనే.
తులసి అనేటటువంటి వ్యక్తి ఎవరైతే తన కస్టోడియల్ టార్చర్లో కీలకంగా పాలు పంచుకున్నాడో ఆ తులసి అనేటటువంటి వ్యక్తితో కలిసి పివి సునీల్ కుమార్ అగ్రిగోల్డ్కు సంబంధించి కూడా కొన్ని స్కాములు చేశాడనేటువంటి ఒక పెద్ద ఆరోపణని రఘురామకృష్ణరాజు బయటపెట్టారు. ఎస్, దీని పూర్వరంగం తెలియాలంటే రఘురామకృష్ణరాజు కస్టోడియల్ టార్చర్ వరకు వెళ్ళాలి. ఆ రోజు సిఐడి చీఫ్గా ఉన్నటువంటి పివి సునీల్ కుమార్ రఘురామకృష్ణరాజును కొట్టేందుకు, అవసరమైతే చంపేందుకు ముసుగేసుకున్నటువంటి ఐదుగురు ప్రైవేటు వ్యక్తులను ఆ రోజు తీసుకొచ్చారు. తీసుకొచ్చి రఘురామకృష్ణరాజుని చితక్ కొట్టించారు. ఆ చితక్ కొట్టించేటటువంటి క్రమంలోనే ఒక వ్యక్తి, ఒక భారీ కాయుడు రఘురామకృష్ణరాజు గుండెల మీద కూర్చొని ఇష్టం వచ్చినట్టుగా బాదాడట. ఎందుకంటే ఆయనకు అప్పటికే కొన్ని రోజుల క్రితం బైపాస్ సర్జరీ అయింది. అలా కొడితే ఆ గుండె ఆగిపోతే బయటికి దెబ్బలు కనిపించవు, కస్టడీలో ఆ టెన్షన్ భరించలేక హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయాడు అనేటటువంటి బిల్డప్ ఇవ్వడం కోసం మొత్తం ఒక సీన్ తయారు చేశారు. ఎవరబ్బా ఈ తులసి అంటే ఈ సునీల్ కుమార్కి చాలా క్లోజ్. సునీల్ కుమార్కే కాదు, ప్రస్తుత గుడివాడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వెనిగండ్ల రాము కూడా చాలా క్లోజ్ అని, ఆయన భార్య తరపు బంధువు అని, ఇలా రకరకాల కథనాలు అయితే ప్రచారంలో ఉన్నాయి. సో ఈ తులసి అనేటటువంటి వ్యక్తితో కలిసి పివి సునీల్ కుమార్ అగ్రిగోల్డ్కి సంబంధించి చాలా స్కాములు చేశారట. అగ్రిగోల్డ్ బాధితులను అడ్డం పెట్టుకుని కొంతమంది ఫేక్ బాధితులను తీసుకొచ్చి వాళ్ళ చేత అకౌంట్లు ఓపెన్ చేయించి అందుట్లో డబ్బులేసి గంపగుత్తగా ఆ డబ్బంతా కొట్టేశారు. పెద్ద స్కామ్ చేశాడు పివి సునీల్ కుమార్, కోట్లాది రూపాయలు వెనకేసుకున్నాడని చెప్పేసి రఘురామకృష్ణరాజు తాజాగా ఆరోపిస్తున్నారు. అంతేకాదు, తవ్వే కొద్దీ అగ్రిగోల్డ్లో చాలా విషయాలు బయటకు వస్తాయి. కొన్ని ఎక్స్క్లూజివ్ అంశాలను కూడా తొందరలోనే మేము కూడా అందించే ప్రయత్నం, బట్టబయలు చేసే ప్రయత్నం అయితే చేస్తున్నాం. బహుశా దానికి ఇది ఒక చిన్న కొసమేర్పు లాంటిది అనుకోవచ్చు అనమాట. ఒక పక్క అగ్రిగోల్డ్కి సంబంధించిన స్కాములు చేశాడని, మరో పక్క దందాలు చేశాడని, మరో పక్క కస్టోడియల్ టార్చర్ లాంటి అనేక అరాచకాలు చేశాడని, ఇంకో పక్క అంబేద్కర్ ఇండియా మిషన్ ద్వారా చేయకూడని కార్యక్రమాలన్నీ చేశాడని, అగ్నిమాపక శాఖలో ఉన్న తర్వాత ఎలక్షన్ కోడ్ వచ్చిన దగ్గర నుంచి ఎలక్షన్ కోడ్ అయిపోయేంత వరకు తన పదవిలో ఉన్నంత కాలం ఆఫ్లైన్లో పెద్ద ఎత్తున అనేక ఫైళ్లు దుర్మార్గంగా దొడ్డిదారులో క్లియర్ చేశాడని, దాని ద్వారా కూడా ఎంతో లబ్ధి పొందాడని చెప్పేసి ఇలా అనేక రకాలైనటువంటి ఆరోపణలు అయితే పివి సునీల్ కుమార్ మీద ఉన్నాయి. అయితే ఇన్ని ఆరోపణలున్నా, ఈ రకమైనటువంటి వాస్తవాలు బయటపడుతున్నా, ఇంత దుర్మార్గంగా ప్రవర్తించినా, కొత్త ప్రభుత్వానికి కూడా సవాల్ విసిరేలాగా అనేక కామెంట్లు చేస్తున్నా సరే ఎందుకు ఇప్పటి వరకు చర్యలు తీసుకోలేదు? ఇదే సంజయ్ మీద ఈ రోజుకైనా సస్పెన్షన్ వేటు వేశారు కదా. జత్వానీ కేసులో ఉన్నటువంటి కీలక నిందితులుగా ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు, కాంతిరాణా టాటా, విశాల్ గుని వీళ్ళందరి మీద సస్పెన్షన్ వేటు వేశారు కదా. మరి ఇంత తెలుస్తున్నా, ఇన్ని ఆరోపణలున్నా, ఇన్ని రుజువులు కనిపిస్తున్నా సరే, నేను ఇన్ని విషయాలు చెప్తున్నా సరే ఆ ఒక్కణ్ణి ఎందుకు పేకలేకపోతున్నారు అనేది రఘురామకృష్ణరాజు సూటిగా సంధిస్తున్నటువంటి ప్రశ్న అన్నమాట. బహుశా దాని లింకులన్నీ ఆర్ఎస్ఎస్తో ముడిపడి ఉన్నాయేమో, ఆర్ఎస్ఎస్తో సన్నిహితంగా ఉండటం వల్లే పీకలేకపోతున్నారేమో. బహుశా కేంద్ర పెద్దల యొక్క కృపా కటాక్ష వీక్షణాలు కూడా, వాళ్ళ చల్లని చూపులు కూడా ఈయన మీద ఉన్నాయేమో, అందుకే పేకలేకపోతున్నారేమో, అందుకే ఏమీ చేయలేకపోతున్నారేమో, అందుకే ఇన్ని ఆరోపణలు, ఇన్ని వివాదాస్పదమైనటువంటి అంశాలు తెర మీదకు వస్తున్నా సరే అతన్ని మాత్రం టచ్ చేయలేకపోతున్నారేమో అనే అనుమానాలు అయితే ఆయనకే కలుగుతున్నాయి, నాకు కలుగుతున్నాయి. ఇది చూసినటువంటి మీకు కూడా కలగటం అయితే సహజం. చూద్దాం ఇన్ని అంశాలు బయటకు వస్తున్న తర్వాత ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో, ఏం చేయబోతుందో. మీరు ఇదంతా చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది, మీరేమనుకుంటున్నారు అనేది కూడా నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.